Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మీకు నచ్చితే వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్టు నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు అనమాట. సో డే సెవెన్ వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. సక్సెస్ఫుల్గా వన్ వీక్ కంప్లీట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ మా పిల్లలు ఇంకా లేవలేదు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ దాటింది. బయట వ్యూ అంతా కూడా నేను చూపిస్తున్నా మీకు. ఈ సమ్మర్లో ఎర్లీ మార్నింగ్స్ వ్యూ ఎంత బాగుంటుందో, చాలా చల్లగా ఉంటుంది, కూల్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకెప్పుడైతే టైం గడిచే కొద్దీ చూసారా సూర్యుడు తన్నుకుంటూ వస్తున్నాడు అనమాట. ఇంకా హెక్టిక్గా ఉంటుంది అనమాట డే అంతా కూడా. చిరాకు, చీదర, కోపం ఇవన్నీ వస్తాయన్నమాట సమ్మర్లో. డే మార్నింగ్ మాత్రమే బాగుంటుంది. మార్నింగ్ తర్వాత వన్ అవర్ ఆగిన తర్వాత బీభత్సంగా వేడితో చంపేస్తుంది అనమాట. సమ్మర్ ఎఫెక్ట్ మామూలుగా లేదు. మన మాకే కాదు అందరికీ అలాగే ఉంది రాష్ట్రం అంతా కూడా. సో ఎండ తొందరగా తగ్గిపోవాలని నేనైతే కోరుకుంటున్నా. ఈ వ్యూని ఎంజాయ్ చేస్తూ నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. మా పిల్లలైతే ఇంకా లేవలేదన్నమాట. సో ఎంత ఎర్లీగా లేద్దామన్నా సిక్స్ థర్టీ సెవెన్ అవుతుందబ్బా. ఫైవ్కి లేద్దామన్నా అస్సలు అవ్వట్లా. నైట్ లేట్గా పడుకుంటున్నా, ఎర్లీ మార్నింగ్ అస్సలు లేవలేకపోతున్నాం
వావ్!
బర్గర్
అనమాట.
మీకు చూపించాలా? మీకు చూపించాలా?
ఆ! చూపించాలి ఏం బర్గర్ తింటున్నావు ఏంటనేది.
ఫస్ట్ మీరు
హ్మ్. కీర దోసకాయ పెట్టావా?
ఫస్ట్ క్యారెట్ దోసకాయ, తర్వాత క్యారెట్, తర్వాత బీట్రూట్,
ఓకే. ఓకే. వావ్!
తర్వాత క్యారెట్ దోసకాయ.
Healthy burger. Super! అసలు ఈ ఐడియా ఎవ్వరికి రాలేదే. ఎలా తింటారు చూపించు. అలా తీసుకొని
ఇట్లా ఇట్లా.
వావ్! ఎలా ఉంది? టిఫిన్ అదేనా ఇవాళ? Very good.
So చూసారు కదా మా అబ్బాయి హెల్తీబర్గర్ ఎలా అనిపించింది నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా సిక్ అయ్యాను. ఓవర్ హెడేక్, నీరసం, కళ్ళు తిరగడం, ఈ సిమ్టమ్స్ అన్నీ ఎనిమియా అన్నమాట. అంటే బ్లడ్ లేదు. సో దానివల్ల నాకు వెంటనే కాళ్ళు తిమ్మిర్లు పట్టడం, కాళ్ళు నొప్పులు రావడం, హెడేక్ రావడం, కోపం రావడం, చిరాకు రావడం, విసుగు రావడం, ఇవన్నీ కూడా బ్లడ్ తక్కువైతే వస్తాయని నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. సో అందుకోసం మళ్ళీ డైట్ చేంజ్ చేయాలబ్బా, సమ్మర్ వచ్చింది కానీ నెగ్లెక్ట్ చేసి ఏది ఉంటే అది తినేస్తున్నాను తప్పితే ఫుల్ ప్రాపర్ డైట్ నేనైతే అస్సలు ఫాలో అవ్వట్లేదు. వైట్ రైస్ బీభత్సంగా తినేస్తున్నాను. ఇంకా ఎందుకంటే సమ్మర్కి చేయలేకపోతున్నాను. నైన్ వరకే మేము వంటగదిలో ఉండగలుగుతున్నాం, మిగతా డే అంతా ఉండలేకపోతున్నాం. ఆ రోజైతే ఇంకా నేను ఏబీసీ జ్యూస్ చేయలేదు. నేను అన్నీ అక్కడ పెడితే అమ్మ చేసిందనమాట. నేను టిఫిన్ తీసుకోవద్దా వెళ్తే అక్కడ టిఫిన్ కూడా అయిపోయింది. ఇంకా అమ్మ బెండకాయ ఫ్రై చేసి రైస్ కూడా వండేసింది అనమాట. అందుకని ఇంకా మా పిల్లలు ఇద్దరూ అప్పుడు ఆ హెల్తీబర్గర్ తిని కొంచెం జ్యూస్ తాగి ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ అయిపోయిందనమాట టైము. ఇంకా ట్వెల్వ్కే లంచ్ చేసేస్తున్నాం ఎర్లీగా. ఇంకా మా పిల్లలు కూడా ఒక ఎగ్ వేసుకొని ఆ బెండకాయ ఫ్రై చేసుకొని తింటున్నారనమాట. అసలు ఎలా ఉందంటే ఓ రేంజ్లో ఉంది, సమ్మర్ ఎఫెక్ట్ మామూలుగా లేదు. సో అందరికీ అలాగే ఉంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి, లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ కంటే కూడా మజ్జిగ, నిమ్మరసం, సబ్జా వాటర్, కీరా అండ్ పుదీనా డ్రింక్, ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది. అండ్ మెగ్నీషియం మనం ఏవైతే చెమటలో వెళ్ళిపోతూ ఉంటాయో సమ్ పర్టికులర్ విటమిన్స్ అన్నీ మనకి మళ్ళీ రావాలి అంటే కనుక వాటర్ ఒక్కటే కాదని నేను ఒక వీడియో చూశాను, నాకు అర్థమైంది. సో ఇంట్లో హనీ అయిపోయింది, నేను అందులో పటిక బెల్లం వేసాను. పటిక బెల్లం వేస్తే అయితే అసలు జ్యూస్ టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఆ జ్యూస్ తాగుతుంటే చాలా రోజుల తర్వాత నా ప్రాణం లేచి వచ్చిందనమాట. ఎందుకంటే హెల్దీ ఫుడ్కి బాడీ అలవాటు అయిపోయినప్పుడు మనకి ఇంకా టైం లేక వేరే వేరే ఫుడ్ తింటున్న బాడీ యాక్సెప్ట్ చేయదు, మైండ్ కూడా యాక్సెప్ట్ చేయదు. బట్ నాకు టైం ఉండట్లేదు, కుదరట్లేదు, మెయిన్ అస్సలు ఓపిక లేదనమాట. అందుకని నేను జ్యూసెస్ చేయడం అవ్వట్లేదు. డెఫినెట్గా ఇంకా మండే నుంచైనా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో నేనే హెల్తీగా ఉంటే మా పిల్లలు హెల్తీగా ఉంటారు, నేను వాళ్ళ కోసం ట్రై చేస్తే వాళ్ళు తాగుతారనమాట, మెయిన్ అది. ఇంకా తినేసి ఒక స్నాప్ అయితే వేసేసాం. అబ్బా సమ్మర్లో ఒక స్నాప్ అనేది పర్టికులర్ డెఫినెట్గా. సో ఇంకా తర్వాత ఇంకా సెంటర్కి వెళ్దామని మా పిల్లలు వీడియో తీసుకున్న తర్వాత ఇంకా చాలా రోజులు అయిపోయింది. నేను ఇంట్లో ఐస్ క్రీమ్ చేశాను, బట్ బయట ఐస్ క్రీమ్ ఎవరికైనా ఇష్టమే కదా, ఒక మంచి బ్రాండ్ చూసి బాగుంటేనే ఇప్పించాను అనమాట నేను మా పిల్లలకి. ఇప్పించడం కాదు, అక్కడ కూర్చోబెట్టి తినిపించి వాళ్ళతో పాటు వాళ్ళ కోసం నేను కూడా ఒకటి తినేసి ఇంకా మా మమ్మీకి కూడా తీసుకొచ్చాను అనమాట. సో చాలా రోజుల తర్వాత మా పిల్లల్ని బయటకు తీసుకెళ్ళేందుకు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. Thank you మా, thank you మా, నువ్వు ఇప్పించావు ఇప్పించావు అని. ఎందుకంటే మా పిల్లలకి ఒక్కటే చెప్తాను నేను, బయట ఫుడ్ అవాయిడ్ చెయ్యాలి చెయ్యాలి. మనం ఏదైతే అలవాటు చేస్తామో వాళ్ళు దానికి అలవాటు పడిపోతారు. నాకు బేసిక్గా ఇష్టం ఉండదు, దానికి తగ్గట్టు ఈ మధ్య యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఐస్ క్రీమ్ల గురించి, ఫుడ్ గురించి వీడియోలు తీస్తు చూస్తుంటే జీవితం మీద విరక్తి పుడుతుందనమాట. సో కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేయాలి తప్పదు, అదే పనిగా బయట ఫుడ్ కూడా తినకూడదనమాట. సో నేను మ్యాక్సిమం అన్నీ ఇంట్లోనే చేస్తున్నాను. పర్లేదు మా పిల్లలు మరీ అలవాటు చేయకూడదు కదా అని చేయట్లేదు అనమాట. ఇంకెప్పుడైనా మరీ ఇలాగే పట్టేసి కూడా ఉండకూడదు కదా, అందుకని ఐస్ క్రీమ్ షాప్కి అయితే తీసుకెళ్ళిపోయి ఎంతసేపు సెలెక్ట్ చేయడానికి పట్టిందో మా పిల్లలకి, అదని ఇదని ఎన్ని సెలెక్ట్ చేశారో లాస్ట్కి నేను చెప్పింది తీసుకున్నారనమాట. ఇంకా ఫైనల్లీ ఒకటైతే సెలెక్ట్ చేసేసి వాళ్ళకి ఇప్పించాను, ఇదే బాగుంటుంది తీసుకోండి అంటే అది తీసుకొని ఇంకా తింటున్నారనమాట. సో ఎంతసేపు పట్టింది, ఇంకా చాలా అడిగారనమాట. రోజు అన్నీ తినేయకూడదు, ఒకరోజు ఒకటి ఒకరోజు ఒకటి తింటే మజా వస్తుంది, అన్నీ ఒకరోజే తిన్నా ఏముండదు అని చెప్పాను. స్ట్రాబెర్రీ అయితే నేను తీసుకున్నాను, మా పెద్దోడు కూడా కోన్ తీసుకున్నాడు అనమాట. మా చిన్నోడు, ఇంకా పిల్లలందరూ వస్తున్నారు. సన్ ఇది సమ్మర్ టైం కదా, అందరు బేకరీకి మామూలుగా రావట్లేదు. నేను ఒకటికి నాలుగు సార్లు చూసాను అనమాట, అది వ్యాలిడిటీ ఉందా లేదా అని. సో ఉండాలి. నేను చూసేదాన్ని బట్టి మా పిల్లలు కూడా చూస్తూ ఉంటారనమాట. ఇంక మావాడు చూసారా సూపర్ అనడానికి రెడీగా ఉంటారనమాట ముందు. సో ఇంకా నేను కూడా మావాడు కోన్ తీసుకున్నాడు, నేను స్ట్రాబెర్రీ తీసుకున్నాను. నేను తినేసి మా మమ్మీకి తీసుకొచ్చాను అనమాట. ఎలా ఉంది అంటే బాగుంది బాగుంది అంటున్నాడు. సో సమ్మర్ ఎఫెక్ట్ అయితే మామూలుగా లేదు. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటి చల్లటివి తినకపోతే ఇంకా సమ్మర్కి అర్థమే ఉండదన్నమాట. సో తప్పదు, ఇంకా మా పిల్లలకి నేనైతే ఇప్పించేసాను. ఇంకా తరువాత ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మకు కూడా ఇప్పించేసాను నేను. సో చూసారుగా ఇంకా అమ్మ కూడా తింటుంది. ఇంక నైట్ అయిపోయిందనమాట, బాగా మబ్బు పట్టేసింది. ఏ నేను ఎక్కడ ఏం తిన్నా మా ఇంట్లో వాళ్ళందరూ తినాలని నేనైతే కోరుకుంటా. ఎందుకో నాకు అదొక పిచ్చి. నేను పక్క ఐస్ క్రీమ్ తింటే మా తెద్దామని డిసైడ్ అయ్యాను. మళ్ళీ మా మమ్మీ ఒక్కోసారి తినను అని అంటారు, అందుకని కాల్ చేసి అడిగితే తీసుకురమ్మన్నారు. అందుకని నేను తిన్నది బాగుంది ఆ రోజు, ఇంకా అదే ఫ్లేవర్ అయితే తీసుకుని వచ్చాను. ఇంకా మేము ముగ్గురం తినేసాం కదా, అమ్మ తినకపోతే మళ్ళీ ఏదోలా ఉంటుంది నాకైతే. అందుకని అమ్మ కూడా టేస్ట్ చేస్తుంది అనమాట. బాగా సిక్ అయింది మా మమ్మీ, మోషన్స్ అయ్యి ఆ రోజు అస్సలు బాగాలేదనమాట. ఇంకా చల్లగా ఐస్ క్రీమ్ తింటుందని తీసుకొని వచ్చాను. ఇంక ఇక్కడైతే జ్యూస్ అనమాట, ఏబీసీ జ్యూస్ ఆ రోజు చాలా బాగా వచ్చింది. ఒక ఫోటో అయితే ఇక్కడ యాడ్ చేసేసాను. ఇంకా డే సెవెన్ అయితే ఇలా కంటిన్యూ అయింది, ఇలా ఎండ్ చేసా, స్టార్ట్ చేసి ఇలా ఎండ్ చేసా. ఎక్కువ వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూషన్ చేయలేదబ్బా. ఇంకా కంటిన్యూషన్ వ్లాగ్తో నేనైతే డెఫినెట్గా మీ ముందు ఉంటా. టుడే వీడియో అయితే అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care, see you next vlog. Bye bye, take care.